ఎకరాలన్న రైతు మీరు నాలుగు ఎకరాలు రైతులే వచ్చేసింది వచ్చిందయ్యా ఎంత ఉందన్న ధర ధర ఈరోజు తొమ్మిదేళ్ళు కొంత వేశారు నాకు ఆరు ఏల రూపాయలు కొంత వేశారు ఒక చెక్కు మాత్రం పన్నెండేల రూపాయలు వేశారు పన్నెల రూపాయలు వేశారు అంటే ఉన్నది వేసి వేశారు మొన్నటిదాకా ఎవరు కొనేవాళ్ళు లేక నానా బాధపడ్డాము ఇంకా మా ఎదుదయ నుంచి గవర్నమెంట్ ఈ రోజు మాకు చాలా మేలు చేసింది నేనంటే నేనే కాదు సన్నకారు చిన్నకారు రైతులు ఎంతో మంది నానా ఇబ్బంది పడ్డారు గవర్నమెంట్ పట్టించుకోకముందు ఎంత వేసేవాళ్ళు ధర కొనలేదు ఎవరు అసలు ఎవరు కొనలేదు ముందు ముందు ఇకొచ్చి ప్రైవేట్ కంపెనీలు ఎవరు కొనలేదు కొంటే ఎంతమందికి అమ్ముకునేవాళ్ళు సమస్య ఇప్పుడు ఏ పని చేయాలన్నా డబ్బు కావాలి ఇది అమ్ముకుంటే కానీ డబ్బు రావు నేను నాలుగు ఎకరాలు పనం అయితే దగ్గర నాలుగు లక్ష రూపాయలు పెట్టుబడి అయింది నేను రోజు గవర్నమెంట్కి అమ్ముకున్నా తప్పితే ఎవరికి రూపాయి అమ్మలేదు బయట అమ్మలేదు కొనలే నా దగ్గరికి ఎవరు వచ్చి కూడా ఎప్పుడైనా ఇలాగ గవర్నమెంట్ వచ్చేసి ముందుకు వచ్చి కొనడం జరిగిందా పొగాకు లేదు లేదు అంతమంది ఎవరు కొనలేదు ఈరోజు కొన్నారు మేము ప్రభుత్వానికి కృధానాలు తెలియజేస్తున్నామే మాత్రం ఒకవేళ చంద్రబాబు ఇటువంటి నిర్ణయం తీసుకోకపోతే మీరు ఎంతవరకు నష్టపోయి ఉండేవాళ్ళం ఈ పంట మాత్రం నష్టపోయేవాడి నేను చిన్న కారు కొద్ది రైతుని ఆడ అప్పు చేసి ఏదో తీసుకొని వ్యవసాయం చేసుకున్నాను చేసుకుని మరి కొనపోతే రూపాయి నాకు ఎట్టించు వచ్చేది ఎట్టించి రాదు కదా మరి దీని అంతా నైలు పోయాల్సి వచ్చేది చంద్రబాబు నాయుడు గారు ఈ పని మాత్రం బాగా ఆగేశారని నేను సంతోషంగా ఉంది నాకు మాత్రం అంటే చాలా మరి కొంతమంది అంటున్నారు కదండి వైసీపీ నాయకులు కావచ్చు లేదంటే జగన్మోహన్ రెడ్డి కావచ్చు అంటే పొగాకు రైతుల్ని చంద్రబాబు నాయుడు గాలి వదిలేశాడు చంద్రబాబు నాయుడు వల్ల వీళ్ళు నష్టపోతున్నారని చెప్పి అంటున్నారు ఏంటి అసలు ఏం లేదయ్యా ఇది ఇది మాత్రం నేను ఒప్పుకోను నేను కూడా వైసీపీను కానీ వైసీపీ వైసీపీ నేను నేను కూడా వైసీపీను కానీ ఇది మాత్రం రైతులకి చంద్రబాబు నాయుడు తెలియజేశారు అంతవడే కన్ఫామ్ అందులో అభ్యంతరం అయ్యారు ఈ కొనపోతే పరిస్థితి ఏంది ఇలా గవర్నమెంట్ ముందుకు కొనబోతే పరిస్థితి ఏంది ఏం చేసుకునే ఈ పోగ నేనేం చేసుకునేవాడిని అక్కడక్కడ రెండు రూపాయలు వడ్డీకి తీసుకొచ్చి నేను వ్యవసాయం చేశాను నాలుగు ఎకరాలకి ఇరవై లక్ష రూపాయలు కాడి పెట్టుబడి అయింది ఇదే ఎవరు కొనపోతే గవర్నమెంట్ కొనపోతే ఈ పోగ నేనేం చేసుకోవాలి బాగా కట్టేవాడిని అంటే కదా అంటే ఒక చిన్న చిన్న కారు అయితే అంటున్నారు మీరు ఇది కొనపోతే చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ రోజు కొనపోతే నేను నానా ఇబ్బంది పడేవాడి గవర్నమెంట్ ఈ విధంగా ముందుకు రావడం వల్ల రైతులకు మంచి జరిగింది రైతులకి చాలా మంది నా ఒక్కడే కాదు ఈ ప్రకాశం గుంటూరు జిల్లా ఇటు ఈ నాలుగైదు జిల్లాలో లక్షలాది మంది రైతులకి లాభం జరిగిందని నేను అనుకుంటున్నాను జరిగింది కూడా నిజం కూడా అది